యెహోవా కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. కీర్తనలు 145:14. షాలోం పెంతెకొస్తు పండుగలు. షాలోం పెంతెకొస్తు పండుగలు తేదీలు 2025 మార్చి 3, 4, 5, 6, 7, 8, 9 తేదీలలో, అనగా సోమవారం నుండి ఆదివారం మధ్యాహ్నం వరకు. సమయం ప్రతిరోజు ఉదయం 10 గంటలకు, తిరిగి సాయంత్రం 6 గంటలకు. స్థలం రెంటాల రైస్ మిల్ ప్రక్కన, రెంటచింతల మండలం. అంతర్జాతీయ వర్తమానికులు పాస్టర్ బి జెర్మియా గారు, ఇమానుయేల్ మినిస్ట్రీస్, హైదరాబాద్.
అవమానాన్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక కుమిలి కుమిలి ఇంటి లోపటి ముసుగేసుకుని ఏడుస్తూ ఉంటే, తలదించుకొని దైవ సన్నిధికి వచ్చిన చెల్లి, తలదించుకొని దైవ సన్నిధికి వచ్చిన ఓ అన్నయ్య, యుద్ధశూరుడుకు దేవునిగా దేవుడు నీ ఇంటిలో అడుగుపెట్టి ఎక్కడ తలదించావో అక్కడే నీ తలను నా దేవుడు పైకెత్తునుగాక.
దైవ వర్తమానికులు పాస్టర్ పిటి వర్గీస్ గారు, అగాపే మినిస్ట్రీస్, విజయవాడ.
చీకిపోయినది కూడా మరలా తిరిగి పునరుత్తేజం పొందుకొని, పునరుజ్జీవం పొందుకొని మరలా తిరిగి అది ఫలించబోతుంది.
దైవ వర్తమానికులు దైవజనులు అభిషేక్అన్న గారు, షాలోం పెంతెకొస్తు మినిస్ట్రీస్, రెంటాల.
నా ప్రభు చెబుతున్నాడు, ఆరోగ్యం పోగొట్టుకున్నావా, శోధనలో ఉన్నావా, ఇబ్బందులలో ఉన్నావా, నాతో సహవాసం చేయి. తిరిగి నువ్వు పోగొట్టుకున్న సమాధానాన్ని నేను నీకు అనుగ్రహించబోతూ ఉన్నాను.
మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు అపొస్తలులు దేవదాసయ్య గారు.
మన దేవుడు చిగురింపజేసే దేవుడు ఆయన. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా ఆయన నిన్ను విడువనుగాక విడవడు. మనుషులు విడిచిన, నీ పరిస్థితులు నిన్ను విడిచిపెట్టినా దేవుడు నిన్ను చిగురింప చేయబోతున్నాడు.
ఈ షాలోం పెంతెకొస్తు పండుగలలో అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం, రోగుల కొరకు ప్రార్థనలు, అందరికీ ఉచిత భోజన వసతి కలదు. ప్రార్థించండి, పాల్గొనండి. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. ప్రేమతో ఆహ్వానించువారు షాలోం పెంతెకొస్తు మినిస్ట్రీస్ సేవకులు మరియు విశ్వాసులు, రెంటాల. వివరాలకు సెల్ నంబర్ 9121710896. ఈ షాలోం పెంతెకొస్తు పండుగలకు అందరూ ఆహ్వానితులే.